ఈరోజు చాలామంది పరిస్థితులను చూసి పారిపోతూ ఉంటారు. పరిస్థితులను చూసి పారిపోవటం అనేది పరిష్కారం కానే కాదు. పరిస్థితులకు ఎదురెళ్ళాలి క్రైస్తవులు. పరిస్థితులకు ఎదురెళ్ళి వాటికి దేవుని శక్తిని చూపించాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. పరిస్థితులకు భయపడి అవిశ్వాసులు పారిపోతారు. క్రైస్తవుడు పరిస్థితులకు నిలబడి వాటిని ఎదుర్కోవాలి. మనం వెళ్ళిన ప్రతి చోట పారిపోతే పారిపోతూనే ఉంటాం. ఎక్కడ మనం నిలబడలేము. మనం నిలబడితే ప్రతి చోట మనం నిలబడగలుగుతాం. దేవుని మహిమను ఆ స్థలంలో కనబరచగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ పేరు నయోమి. యెరూషలేములో కరువు వచ్చిందని చెప్పేసి, బెత్లెహేములో కరువు వచ్చిందని చెప్పేసి బెత్లెహేముని వదిలి మోయాబుకి పారిపోయింది. తనని తన కుటుంబాన్ని తీసుకుని మోయాబుకి వెళ్ళిపోయింది. మోయాబులో అడుగుపెట్టిన కొంతకాలానికి యెరూషలేములో పరిస్థితులన్నీ కూడా సద్దుమణిగిపోయాయి. యెరూషలేములో సమృద్ధి ప్రారంభమైంది. మోయాబుకి వెళ్ళిన తర్వాత ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొని మోయాబులో తనకున్న సమస్తాన్ని కోల్పోయింది. భర్తను కోల్పోయింది, బిడ్డలను కోల్పోయింది, అందరినీ కోల్పోయింది. నా అనుకున్న వాటన్నిటినీ కోల్పోయి నిస్సహాయ స్థితిలోనికి వెళ్ళిపోయి సమృద్ధితో వెళ్ళిన ఆ వ్యక్తి మరలా తిరిగి యెరూషలేముకు వచ్చేటప్పుడు నిస్సహాయ స్థితిలో ఏమీ సంపాదించుకోలేని, ఏమీ నోచుకోలేనటువంటి దీన స్థితిలోనికి యెరూషలేముకు వచ్చింది. తాను వచ్చేటప్పుడు యెరూషలేములో సమృద్ధి ఉంది. వీరు వెళ్ళిపోయిన కొంతకాలానికి యెరూషలేములో పరిస్థితులన్నీ చక్కపరచబడ్డాయి. దేవుని బిడ్డలారా, మనం పరిస్థితులను చూసి భయపడి పారిపోవటం దేవుని చిత్తం కానే కాదు. మనం నిలబడితే కొన్ని రోజులకు పరిస్థితులన్నీ చక్కపరచబడతాయి. కొన్ని రోజులకు పరిస్థితులన్నీ మనకు అనుకూలంగా మారిపోతాయి. అంతా సద్దుమణిగైపోయింది. అప్పటి వరకు కనిపెట్టుకొని ప్రార్థన చేయటమే క్రైస్తవుడి యొక్క పని.